ఈ IPL సీజన్లో ఢిల్లీ సక్సెస్ఫుల్గా దూసుకువెళ్తోంది. 6 మ్యాచ్లు ముగిసేసరికి ఒక్క ముంబై మీద ఆఖరి ఓవర్లో ఓటమిని మినహాయిస్తే మిగిలిన 5 మ్యాచ్లకు 5 మ్యాచ్లు గెలుచుకుని పాయింట్స్ టేబుల్లో 10 పాయింట్లు సాధించిన తొలి టీంగా ఈ సీజన్లో ఇప్పటికైతే రఫ్ ఆడిస్తోంది ఢిల్లీ. ఒక్కో మ్యాచ్లో ఒక్కో మ్యాచ్ విన్నర్ వస్తున్నాడు, ఢిల్లీని విజయతీరాలకు చేరుస్తున్నాడు. ఓ మ్యాచ్లో అశుతోష్ శర్మ, మరో మ్యాచ్లో కేఎల్ రాహుల్, ఇంకో మ్యాచ్లో అంటే నిన్న రాజస్థాన్ మ్యాచ్లో మిచెల్ స్టార్క్. కానీ అన్ని మ్యాచ్ల్లోనూ నిలకడగా ఆడుతున్న ఇద్దరు ఢిల్లీ విజయాల్లో చాలా అంటే చాలా క్రూషియల్ రోల్ పోషిస్తున్నారు. వాళ్లే iron man Kuldeep Yadav, super man and captain Axar Patel. ముందుగా kuldeep yadav గురించి మాట్లాడుకోవాలంటే ఈ IPLలో కుల్దీప్ అంత తక్కువ ఎకానమీతో 11 వికెట్లు తీసిన బౌలర్ మరొకడు లేడు. ప్రతి మ్యాచ్లోనూ రాణిస్తూ మిడిల్ ఓవర్లలో పరుగులను కంట్రోల్ చేస్తూ బోనస్గా వికెట్లు కూడా తీస్తూ దుమ్మురేపుతున్నాడు kuldeep yadav. నిన్న రాజస్థాన్ మ్యాచ్లోనూ అంతే, 4 ఓవర్లేసి 33 పరుగులు ఇచ్చినట్టు కనిపించిన కీలకమైన యశస్వి జైస్వాల్ వికెట్ తీసుకుని మ్యాచ్ని టర్న్ చేశాడు kuldeep yadav. అప్పటికే హాఫ్ సెంచరీ కొట్టి ఊపు మీద ఉన్న యశస్వి జైస్వాల్ని ఢిల్లీకి మరింత నష్టం చేయకముందే అవుట్ చేసి ఇదిగో ఇలా ఐరన్ మ్యాన్లా ఫోజ్ ఇచ్చాడు, అచ్చం మెస్సీ ఇచ్చేటట్టు. ఈ సీజన్ అంతా అంతే, పరుగులను కంట్రోల్ చేస్తూ మరో సైడ్ వికెట్లు తీస్తూ ఢిల్లీ పాలిట రియల్ ఐరన్ మ్యాన్లా తయారయ్యాడు kuldeep yadav. మరోవైపు Axar Patel. వాస్తవానికి Axar Patel bowling ఆల్రౌండర్, అంటే ఎక్కువసార్లు బౌలింగ్ చేస్తూ అప్పుడప్పుడు బ్యాటింగ్లో హెల్ప్ చేస్తూ ఉండాలి. కానీ Axar Patel అలా కాదు, సూపర్ మ్యాన్లా ఏదో తనకు సూపర్ పవర్స్ ఉన్నట్లు 2 డౌన్ 3 డౌన్లో కాన్ఫిడెంట్గా బ్యాటింగ్ దిగేస్తున్నాడు. లెజెండరీ బౌలర్స్ను కూడా ఎదుర్కొంటున్నాడు. నిన్న రాజస్థాన్ మ్యాచ్లోనూ అంతే, పోరలు ఆడినా కూడా చాలా లో స్కోర్లా కనిపించిన ఢిల్లీ స్కోర్ని 188 పరుగులు అచీవ్ అయ్యేలా ఇన్నింగ్స్లో ఊపు తెచ్చాడు Axar Patel. 14 బంతులు మాత్రమే ఆడి 4 ఫోర్లు 2 సిక్సర్లతో చకచకా 34 పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. ఈ సీజన్లో టీంలో ఇబ్బంది ఉన్నప్పుడల్లా తనే బ్యాటింగ్ దిగుతూ వికెట్ల పతనాన్ని ఆపుతూ సేమ్ టైం బౌండరీలతో విరుచుకుపడుతూ నిజంగా సూపర్ మ్యాన్లా టీంని కాపాడుతున్నాడు కెప్టెన్ Axar Patel. అందుకే ఈ ఇద్దరు ఢిల్లీ స్పిన్నర్లు Kuldeep Yadav iron man, Axar Patel super man అన్నమాట.